హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని వెల్లంపల్లి రోడ్డులో మహాదేవ్ ఫంక్షన్ హాల్లో పరకాల టౌన్ మరియు పరకాల నడికుడి మండలానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య, వరంగల్ కూడా చైర్మన్ ఇనుగల వెంకట్రామరెడ్డి పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కులగణనకు పూర్తి చేయడంతో పాటు ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో తీర్మానం చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తీసుకెళ్లాలని, కులగణనపై విపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికి ఆదర్శమని, బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కులగణనపై మాట్లాడే నైతిక అర్హత లేదని మండిపడ్డారు.
దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. తెలంగాణ వస్తే ఆంధ్ర ఉద్యోగాలు వచ్చి ఓ 2 లక్షలు ఖాళీ అవుతాయి, అవన్నీ మీకే అని అన్నాడు. మరి 10 సంవత్సరాలలో ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయండి? ఒకసారి మీరు ఆలోచించాలి. కానీ వాళ్ళ ఇంట్లో మాత్రము దళిత ముఖ్యమంత్రి అన్నాడు, నా కొడుకు బిడ్డ మీ అమెరికాలో ఉన్నారు, నేను కాపలా కుక్కలా ఉంటాను అన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. దళితులను మాత్రం చూస్తే రాజయ్య గారిని ఒక ఉప ముఖ్యమంత్రిగా రెండోసారి చేసి ఏ విధంగా నిర్దాక్షిణ్యంగా చెంపా చేయకుండా కూడా ఏ విధంగా తీసేసిందో మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అదే సంగతి ఇప్పుడు అదంతా మర్చిపోయి రాజయ్య ఆయన సంగతి చేసిండు, అదే సంగతి. కానీ ఏ విధంగా ఒక ఉప ముఖ్యమంత్రి అని చెప్పి దళితులకు ఇచ్చి ఏ విధంగా ఎదురవ్వాలి ఆయన మరి ఇన్సల్ట్ చేయడం జరిగిందో మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే విధంగా కాకుంటే ఇక ముఖ్యమైనది మనకి ఇంకోటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయండి? ఎవరు మాట్లాడతలేదు. సామాన్యం చెప్తున్నా, మాట్లాడితే నేను చెప్తే మాట్లాడరా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. 2018 వచ్చాక 5 లక్షలు వచ్చినాయి. 5 లక్షలు వచ్చినా మొన్న వస్తే ముచ్చటగా మూడోసారి ఎన్నికలకు 3 లక్షలు ఇస్తానన్నాడు. ఇచ్చిందా? 3 నెలల ముందు ఇస్తే ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే వస్తాయని అనుకుంటారు. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు? వాళ్ళ కార్యకర్తలే వాళ్ళు మోసం చేసిండ్రు. మీరు కట్టండి పోయి బేస్మెంట్ రాగానే లక్ష వస్తుంది, లెవెల్ లెంటర్ లెవెల్ రాగానే లక్ష వస్తుంది, స్లాబ్ వేయగానే ఇంకో లక్ష వస్తుంది అంటే పాపం వాళ్ళు ఆశపడి పడ్డారు. పాముల పిల్లలు కన్న తర్వాత ఆకలితే తన పిల్లలు తను తిన్నట్టు తన రాజకీయ స్వార్థానికి 3 లక్షలు ఇస్తానని చెప్పి మరి వాళ్ళు ఏ విధంగా కార్యకర్తలు మోసం చేసిందో మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొన్న మాట్లాడుతూ ధర్మారెడ్డి గారు మాట్లాడుతూ 3500 ఇల్లు మేము ఇచ్చినాము, వాటి పైసలు.